Andhra Pradeshlo ఎన్నికల సైరన్ మోగింది. ఇక ఈరోజు ఆరు గంటల సమయం నుంచి, సాయంత్రం ఆరు గంటల నుంచి ఎన్నికల ప్రచార సభలకు ఇక ముగింపు దశకు చేరింది. అన్ని రాజకీయ పార్టీలు తమ తమ ప్రచార సభలు ఇక క్లోజ్ చేయాల్సిందిగా తెలుస్తుంది. ఇక తాజాగా andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పిఠాపురం సభ ముగిసింది. పిఠాపురంలో సంచలనంగా జగన్మోహన్ రెడ్డి గారు స్పీచ్ అయితే సాగింది. ఇక్కడ యూట్యూబ్ మొత్తం కూడా షేక్ అయింది. అయితే ఇక బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, Andhra Pradeshlo మే పదమూడున ఎన్నికలు ఉన్న సంగతి మనకు తెలిసిందే. కరెక్ట్గా ఇక రెండు రోజుల సమయంలో ఎన్నికలు ఉన్న ఈ తరుణంలో కీలక కుట్ర జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఎలాగైనా గెలవాలి అన్న కసితో కుట్టు కూటమి నేతలు సంచలన కుట్రలకు తెరలేపుతున్నారట. రిగ్గింగ్ సంబంధించి భారీ అలర్ట్ అని చెప్పవచ్చు. పోలింగ్ స్టాఫ్ సహాయంతో రిగ్గింగ్ చేయడానికి భారీ కుట్ర పన్నుతున్నారట టీడీపీ కూటమికి సంబంధించిన నేతలు. పోలింగ్ అనంతరం సాయంత్రం ఐదు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు రిగ్గింగ్కు పాల్పడేందుకు భారీగా స్కెచ్ వేసినట్టుగా తెలుస్తుంది. దీనిపై ఎప్పటికప్పుడు అన్ని రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకులు చాలా అప్రమత్తంగా ఉండాలి. మరీ ముఖ్యంగా అధికార పార్టీకి సంబంధించి వైసీపీకి సంబంధించిన నాయకులు కానీ, పోలింగ్ బూత్లో ఉండే సభ్యులు కానీ ఎప్పటికప్పుడు చెక్కింగ్ చేసుకుంటూ ఉండాలి, ఎవరు లోపలికి వస్తున్నారు, ఎవరు బయటికి వస్తున్నారు అనేది. అసలు ముందుగా రిగ్గింగ్ అంటే ఏంటో చూద్దాం. రిగ్గింగ్ అనేది ఎన్నికల్లో రిగ్గింగ్ అనేది ఓటర్ బెదిరింపు, బ్యాలెట్ నింపడం, ఓట్లు గణాలను తప్పుగా మార్చడం లేదా ఎన్నికల మౌలిక సదుపాయాలను తారుమారు చేయడం వంటి చట్టవిరుద్ధమైన లేక అనైతిక మార్గాల ద్వారా ఆశించిన ఫలితాన్ని సాధించడానికి ఎన్నికల ప్రక్రియ యొక్క తారుమారుని సూచిస్తుంది. ఇది పూర్తిగా అప్రజాస్వామ్య ఎన్నిక న్యాయబద్ధత మరియు సమగ్రతను దెబ్బతీస్తుంది. మెయిన్గా ఇది అసలు ఎన్ని రిగ్గింగ్ అంటే. మరి ఇలాంటి రిగ్గింగ్కు పాల్పడే వ్యక్తులు టీడీపీ కూటమి వాళ్ళు. గతంలో కూడా chandrababuకు బాగా ఎక్స్పీరియన్స్, ఇవి ఏమేమి చేయాలి, ఎట్లెట్లా ఆగం చేయాలి అని. అయితే దీనిపై పర్ఫెక్ట్ ప్లాన్తో ఉన్నట్టుగా తెలుస్తుంది. అందుకే ముందస్తు అప్రమత్తంగా వైసీపీ నాయకులు ఉండాల్సిందిగా, జాగ్రత్తగా కదలికలను ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకోవాల్సిన అవసరం, బాధ్యత కూడా ఉన్న ప్రతి నాయకుడికి, ప్రతి నిలబడ్డ వాళ్లకు, ఆ పోలింగ్ లోపటైతేనేమి, పోలింగ్ బయట అయితేనేమి చాలా చాలా క్లిష్ట పరిస్థితి. ఎందుకంటే ఓవైపున ప్రజా ఆదరణ వాళ్ళకు లేదు, ఓవైపున ప్రజలు ఓటు వేసి గెలిపిస్తారు అన్న నమ్మకం వాళ్ళలో లేదు. కాబట్టి చిల్లర గేమ్స్ ఆడేదానికి వాళ్ళు చాలా స్కోప్ ఉంది. కాబట్టి అల్లరి మూకాలు ఉంటారు, రెచ్చగొడుతున్నారు వాళ్ళను. తద్వారా అలజడి సృష్టించాలి, గందరగోళం సృష్టించాలి అనే తాపత్రయంతో కూటమి వాళ్ళు ఉన్నారు. కాబట్టి వైసీపీ వాళ్ళు ఎప్పటికప్పుడు చాలా అలర్ట్గా ఉంటే తప్ప దీని నుంచి నీట్గా గట్టెక్కేదానికి మనం చూసుకోలేము. ఏదేమైనప్పటికీ ఈ వీడియో నచ్చలేకుంటే తప్పక మీ మిత్రులందరికీ ఈ రిగ్గింగ్కి సంబంధించిన అలర్ట్ను షేర్ చేయండి.